హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Saisravs homefood. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్న recipe sweetest sweet semiya kesari. ఎంతో సింపుల్గా ఈజీ మెథడ్లో క్విక్గా చేసుకునే సేమియా kesari చూసేద్దామా అండి. మనం ఇంట్లో ఏదన్నా స్వీట్ తినాలనుకున్నా లేదా దేవుడికి నైవేద్యం చేసి పెట్టాలనుకున్నా క్విక్గా అయ్యే రెసిపీలో ఇది one of the best option అండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూసేద్దాం పదండి. సేమియా ఒక బౌల్ తీసుకుంటున్నాను. క్యాషూస్ పావు కప్పు, బాదం పప్పు ఒక పావు కప్పు, కిస్మిస్ ఒక పావు కప్పు. ముందుగా ఒక గిన్నె తీసుకొని వాటర్ బాయిల్ చేసుకుందామండి. వాటర్ క్వాంటిటీ ఎలా అంటే ఏ కప్తో సేమియా తీసుకున్నాం అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి, వన్ is to two రేషియోలో. న్యాచురల్ కలర్ కోసం నేను ఇక్కడ సాఫ్రాన్ వేసుకుంటున్నానండి. వేసి మరిగించుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అవుతున్న సమయంలో వేరే పొయ్యి మీద కడాయి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని పప్పులు బాదం పప్పులు వేసుకుంటున్నాను. ఫ్లేమ్ అనేది మనం లో టు మీడియంలోనే ఉంచుకోవాలి, ఎందుకంటే పెద్ద సెగ పెడితే అవి మాడిపోతాయి. నిదానంగా తిప్పుతూ వేయించుకోవాలి. అవి వన్ మినిట్ వేగాక మనం కిస్మిస్లు వేసుకుందాం. కిస్మిస్ వేసాక నిదానంగా తిప్పుతూ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీ పూర్తిగా మన ఆప్షన్. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అవి నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా పర్ఫెక్ట్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకుందాం. అదే గిన్నెలో నెయ్యి మిగిలింది కదా, అందులో సేమియా పోసి వేయించుకుందాం. సేమియా రోస్టింగ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఎక్కువ ఫ్లేమ్ పెడితే ఇవి కూడా తొందరగా మాడిపోతాయి. సో స్లోగా తిప్పుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. సేమియాని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కంటిన్యూగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా సేమియా వేగిపోయినట్టు. రోస్టింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి వాటర్ బాయిల్ అయిపోయాయి. బాయిల్ అయిన వాటర్ని తీసుకొని సేమియాలో పోసేస్తున్నాను. కంటిన్యూగా తిప్పుకోవాలండి, ఎందుకంటే సేమియా స్టిక్ అవుతుంది ఇప్పుడు తిప్పకపోతే. ఫ్లేమ్ అనేది మీడియం టు హై అడ్జస్ట్ చేసుకొని గరిటెతో తిప్పుతూనే ఉండాలి. మనం వాటర్ ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ పోసుకున్నాం కాబట్టి ఎక్కువ సమయం ఏం తీసుకోదండి ఉడకటానికి. తొందరగానే సేమియా ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్లో కంప్లీట్గా సేమియా ఉడికిపోతుంది. మొత్తం ఉడికాకే మనం పంచదార వేసుకోవాలి, ఎందుకంటే పంచదార వేసాక సేమియా అనేది ఉడకదు. ఒకవేళ మనం ఉడకకుండా పంచదార వేసుకున్నామంటే సేమియా అనేది పలుగ్గా ఉండిపోతుంది. ఆ వాటర్ అంతా అయిపోయేలోపు సేమియా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది మనకి. దీనికి షుగర్ క్వాంటిటీ ఒక కప్పుకి ముప్పావు కప్పు తీసుకుంటున్నాను. అది కరెక్ట్గా తీపి సరిపోతుంది. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు తీసుకోవచ్చండి, వన్ is to one రేషియోలో. షుగర్ యాడ్ చేసుకున్నాక మనకి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని తిప్పుతూ ఉండాలి. షుగర్ పాకం రిలీజ్ అయింది కదా జ్యూసీ జ్యూసీగా, అదంతా ఉడికేదాకా ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఉడికించుకున్నాక మనకి kesari అనేది రెడీ అయిపోతుందండి.
ఫైనల్గా మన kesari అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, స్టిక్ అవ్వకుండా పూస పూసగా ఎట్లా ఉందో, పర్ఫెక్ట్ kesari వచ్చేసింది. ఇక ఫినిషింగ్ టచ్ ఇవ్వటమే తరువాయి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని తిప్పేసుకొని దించేసుకోవటమేనండి. ప్రాస అదిరింది కదా, అలానే మన kesari కూడా అదిరిపోతుందండి. మీరు మీ పిల్లలకి చేసి పెట్టినా, మీ చుట్టాలకి చేసి పెట్టినా ఎవరైనా మీకు పది పది మార్కులు ఇచ్చేయాల్సిందే. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన పక్కా కొలతలతోటి అద్భుతంగా మీకు వచ్చి తీరుతుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే ఈ recipe ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.